ఆభరణములు లేవయ్యా, అందాల వస్త్రములు లేవయ్యా, ఆభరణములు లేవయ్యా, అందాల వస్త్రములు లేవయ్యా, అన్ని సుఖములు లేవయ్యా, నార చీరలతో పయనమయ్యా, నార వస్త్రములతో పయనమయ్యా, నార చీరలతో పయనమయ్యా. కష్టములు పడ్డావయ్యా, బాధలు భరించావయ్యా, కష్టములు పడ్డావయ్యా, బాధలు భరించావయ్యా, భార్యతో నడిచావయ్యా, బంధములు నిలిపావయ్యా, భార్యతో నడిచావయ్యా, బంధములు నిలిపావయ్యా. ఆభరణములు లేవయ్యా, అందాల వస్త్రములు లేవయ్యా, ఆభరణములు లేవయ్యా, అందాల వస్త్రములు లేవయ్యా, అన్ని సుఖములు లేవయ్యా, నార వస్త్రములతో పయనమయ్యా, అన్ని సుఖములు లేవయ్యా, నార వస్త్రములతో పయనమయ్యా. అన్నాదమ్ముల బంధమయ్య అవనిలో ఆదర్శమయ్య, అన్నాదమ్ముల బంధమయ్య అవనిలో ఆదర్శమయ్య, ఆణిముత్యాల మాటలయ్య అనుబంధ పయనమయ్య, ఆణిముత్యాల మాటలయ్య అనుబంధ పయనమయ్య. ఆభరణములు లేవయ్యా, అందాల వస్త్రములు లేవయ్యా, ఆభరణములు లేవయ్యా, అందాల వస్త్రములు లేవయ్యా, అన్ని సుఖములు లేవయ్యా, నార వస్త్రములతో పయనమయ్య, అన్ని సుఖములు లేవయ్యా, నార వస్త్రములతో పయనమయ్యా. శరణం శరణం సీతారామం, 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 శరణం శరణం సీతారామం. ఆభరణములు లేవయ్యా, అందాల వస్త్రములు లేవయ్యా, అన్ని సుఖములు లేవయ్యా, నార వస్త్రములతో పయనమయ్యా, అన్ని సుఖములు లేవయ్యా, నార వస్త్రములతో పయనమయ్యా, నార వస్త్రములతో పయనమయ్యా, అన్ని సుఖములు లేవయ్యా. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి జై, సీతామాయికి జై, లక్ష్మణస్వామికి జై, పవనసుత హనుమానికి జై, రామభక్త హనుమానికి జై, సద్గురుదేవులకి జై జై జై.